హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు సోమవారము శివదేవుని పూజ చేసుకున్నాను. పూజ ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ శివదేవుని పూజ మూడు సోమవారాలు చేసుకోవాలండి. కార్తీక మాసంలో చేసుకుంటే మంచిది.
ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకున్నాను. పీఠాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా పార్వతీ పరమేశ్వరుల ఫోటోకి అయితే గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నాను. తర్వాత కనకాంబరం మాలను అయితే వేసుకున్నాను. తర్వాత చామంతి పువ్వులతోనూ గులాబీ పువ్వులతోనూ డిసెంబరాలతోనూ అలంకరించుకున్నానండి. శివదేవుని పూజ చేసేటప్పుడు మూడు రకాల పువ్వులు ఉండాలి, మారేడు పత్రి ఉండాలి, కొబ్బరికాయ ఉండాలి. ఈ మూడు ఖచ్చితంగా ఉండాలండి. శివదేవుని పూజ చేసేటప్పుడు ఈ మూడు కూడా పెట్టాలి. తర్వాత ఈ విధంగా దీపపు కుందులను అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత వినాయకుడిని కూడా ఈ విధంగా పీఠం పైన పెట్టుకున్నాను. నా దగ్గర అయితే శ్వేత గణపతి ఉన్నది. ఈ విధంగా వినాయకుడిని పెట్టుకొని రెండు వైపులా కూడా గులాబీ పువ్వులతో అలంకరించుకున్నాను. వినాయకుడికి ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టము. ఎప్పుడూ కూడా దీపపు కుందులు కిందన పెట్టకూడదండి. ఈ విధంగా ఆకులను అయితే వేసుకొని ఈ దీపపు కుందులను అయితే అలంకరించుకున్నాను.
అగరవత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాలను వెలిగించుకోవాలి. అగ్గిపెట్టెతో ఎప్పుడూ కూడా దీపాలను అయితే వెలిగించుకోకూడదు. అలా అయితే మనం చేసే పూజలో ఫలితం అయితే రాదు. నేనైతే పంచగవ్య దీపాన్ని వెలిగించుకుంటున్నాను. అదేవిధంగా తామర పువ్వు దీపాన్ని కూడా వెలిగించుకుంటున్నాను. మన దగ్గర మనం ఎన్ని కావాలంటే అన్ని దీపాలను అయితే వెలిగించుకోవచ్చండి శివయ్యకైతే చక్కగా. ఈ విధంగా కొబ్బరికాయను అయితే కొట్టుకోవాలండి. కొబ్బరికాయను కొట్టుకొని కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని ప్రసాదంగా పెట్టుకోవాలి. ఈ పూజకైతే ముఖ్యంగా మారేడు దళాన్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత శివదేవుని అష్టోత్తరం చదువుకోవాలండి. శివాష్టోత్తరం చదువుకోవాలి. తర్వాత ఈ విధంగా పంచగవ్య దీపం భస్మం అయిపోతుందండి. భస్మం అయిపోయిన తర్వాత ఆ బూడిదనైతే మనం బొట్టుగా పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రసాదాన్ని అయితే పెట్టుకున్నాను. తర్వాత శివదేవుని కథ చదువుకోవాలి.
ఈ విధంగా పంచగవ్య దీపం అయితే భస్మం అయిపోతుందండి. ఈ భస్మం అయిపోయిన తర్వాత ఈ ఉన్న బూ బూడిదనైతే మనం బొట్టుగా పెట్టుకోవాలి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇది బొట్టుగా పెట్టుకుంటే చాలా మంచిదండి. మనం అనుకున్న పనులు అయితే సక్రమంగా జరుగుతాయి. శివదేవుని పూజ అయితే అయిపోయింది. లింగాష్టకం చదువుకొని హారతిని అయితే ఇచ్చుకొని పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. ఈ విధంగా శివదేవుని పూజను అయితే చేసుకోవాలండి. మూడు వారాలు చేసుకోవాలి, మూడు సోమవారాలు. కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిది. లేదు మనకి ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉండేటప్పుడు, కష్టాలు ఎక్కువగా ఉండేటప్పుడు ఈ విధంగా శివదేవుని పూజ అయితే మూడు సోమవారాలు చేసుకుంటే చాలా మంచిది. ఈ శివదేవుని పూజ అయితే పెద్దగా ఏమీ అవసరం లేదండి. ఈ పూజకి మూడు రకాల పువ్వులు ఉండాలి, ఒక మారేడు దళం ఉండాలి, ఒక కొబ్బరికాయ ఉండాలి, అంతేనండి. నేనైతే ఈ విధంగా ఈ పూజను చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా పూజను చేసుకొని శివదే శివపార్వతుల అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.